మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈరోజు ఈ యూనివర్స్ మెసేజ్లో చాలా అద్భుతమైన విషయాలను మీరు తెలుసుకోబోతున్నారు. యూనివర్స్ మనకి ఏమి చెప్తుంది అంటే, మిత్రులారా, మీరు గతాన్ని వదిలేయండి, వర్తమానంలో జీవించండి, భవిష్యత్తు కోసం సిద్ధమవ్వండి అని విషయం చెప్తుంది మిత్రులారా. దానికి సంబంధించిన విషయాలు ఈరోజు చాలా విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. లాస్ట్ వరకు చూడండి మిత్రులారా, అప్పుడే ఈ వీడియోలోని ముఖ్యాంశాలు మీకు అర్థమవుతాయి. ఓకే మిత్రులారా, వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు మనమందరం దేనికోసం వెతుకుతున్నాం? డబ్బు, పదవి కాదు. వీటన్నింటి వెనుక ఉన్న అసలు లక్ష్యం సంతోషం ఫ్రెండ్స్. ఎస్, డబ్బు పదవి ఉన్నంత మాత్రాన మనం అది కాదండి, సంతోషం కూడా ఉండాలి. ఈరోజు విశ్వ సందేశం ఏం చెప్తుందంటే, ఈ అనంతమైన విశ్వం మనకు ఎప్పుడు ఒకటే చెబుతుంది మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. ఈ అనంతమైన విశ్వం మనకు ఒకటే చెబుతుంది ఎప్పుడు కూడా, సంతోషం అనేది ఎక్కడో లేదు, అది మీ యొక్క ఆలోచనలోనే ఉంది అని విశ్వం చెప్తుంది మిత్రులారా. కానీ దాన్ని మనం అనుభవించకుండా గోడలు కట్టి అడ్డుపడుతున్నాం. గతంలో జరిగిన చేదు జ్ఞాపకాలు, అలాగే భవిష్యత్తు గురించి అనవసర భయము మరియు ప్రస్తుత క్షణాన్ని నిర్లక్ష్యం చేయడం, ఇలా చేయడం ద్వారా మన సంతోషాన్ని అనుభవించలేకపోతున్నాం మిత్రులారా. అందుకే విశ్వం చెబుతుంది, మీ యొక్క గతాన్ని వదిలేయండి, మీరు విముక్తి పొందుతారు, మీ యొక్క బరువును దించుకోండి అని విశ్వం చెబుతుంది మిత్రులారా. గుర్తుపెట్టుకోండి, మనం ఒక పాత బ్యాగును మోసుకొస్తూ కొత్త ప్రయాణం చేయలేం కదా. పాత బ్యాగ్ అంటే మొత్తం చినిగిపోయిన బ్యాగును మోసుకొస్తూ కొత్త ప్రయాణం చేయలేం. అంటే గతం అంటే ఒక పాఠం మాత్రమే, అది మన నివాసం కాదు అని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. గతం ఒక అనుభవం మాత్రమే, అది ఒక పాఠం మాత్రమే, అదే మన నివాసం కాదు మిత్రులారా. గతాన్ని వదిలేయాలంటే ముందుగా మిమ్మల్ని మీరు, మిమ్మల్ని బాధించిన వారిని క్షమించాలండి. గతాన్ని మీరు వదిలేయాలంటే ముందుగా మిమ్మల్ని మీరు, అలాగే మిమ్మల్ని బాధించిన వారిని మీరు క్షమించాలి. కోపము, ద్వేషము అనేవి మీ యొక్క సక్సెస్ని, మీ యొక్క మానసిక ప్రశాంతతను కోల్పోయేలా చేస్తాయని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. అవి ఎలా ఉంటాయంటే మనం కాల్చుకునే నిప్పు కణికల వంటివండి. అవి ఒక నిప్పును చేతిలో పట్టుకుని తిరగడం లాంటిదే ఆ గతం అనేది, గుర్తుపెట్టుకోండి మిత్రులారా. అందుకోసం గతం నుంచి మీరు నేర్చుకోండి, కానీ గతంలోనే ఉండిపోదు మిత్రులారా అని విషయం చెప్తుందండి. గతం నుండి నేర్చుకోండి, కానీ గతంలోనే ఉండిపోకండి అని విషయం చెప్తుంది మిత్రులారా. నిన్నటి కన్నీళ్లతోటే నేటి సంతోషాన్ని అడగండి, కానీ మీరు అదే కన్నీళ్ళను మోసుకొచ్చి ఇక్కడ కూడా అదే కన్నీళ్ళతో ఉండకండి అని విషయం చెప్తుంది మిత్రులారా. చిన్న ఎగ్జాంపుల్ చూసినట్టయితే, నదిని దాటించేటప్పుడు ఒక సన్యాసి, ఒక నది దాటేటప్పుడు ఒక సన్యాసి ఒక స్త్రీని భుజాల మీద మోసి అవతల గట్టున దింపుతాడు మిత్రులారా. ఇద్దరు సన్యాసులు ఒక నది దాటాలని అక్కడ వెయిట్ చేస్తూ ఉంటారు. దాంతోపాటు ఒక లేడీ కూడా ఉంటుంది అక్కడ. ఆ లేడీ అవతల వైపున తన బిడ్డ ఉన్నాడు, పాలు ఇవ్వాలి, లేకపోతే ఇబ్బంది పడతాడు అని చెప్పేసి ఆ లేడీ బాధపడుతూ ఉంటుంది. కానీ వెళ్ళలేకపోతుంది, భయపడుతూ ఉంటుంది, స్త్రీ కాబట్టి భయపడుతూ ఉంటుంది. అందులో ఒక సన్యాసి ఏం చేస్తాడంటే తన భుజాల మీద ఆ స్త్రీని ఎక్కించుకొని ఆ నది దాటుకుంటాడండి. దాటుతాడు, దాటి దింపేస్తాడు. దింపేసిన తర్వాత తన తోటితో తన ఇంకో సన్యాసి ఉన్నాడు కదా, ఆయన ఏమంటాడంటే, నువ్వు తప్పు చేశావు, మన గురువు ఏం చెప్తాడు మనకు, ఆడవాళ్ళని ముట్టుకోవద్దు కదా, అలాంటిది నువ్వు ఆమెను ఎత్తుకున్నావు, ఆమెను ముట్టుకున్నావు, నువ్వు తప్పు చేసావు అంటే అది నేను ఎప్పుడో వదిలేశాను, కానీ నువ్వు ఇంకా మోస్తున్నావు అంటాడంట my dear friends. నేను అది ఎప్పుడో వదిలేశాను, ఆమెను ఎత్తుకున్నది, దించింది, అన్నీ వదిలేశాను, కానీ నువ్వు దాన్ని ఇంకా మోస్తున్నావు, గంటల తరబడి ఇలా మోస్తూ ఉన్నావు నువ్వు, అలా మోయడం కరెక్ట్ కాదు, నువ్వు అదే టెన్షన్లో ఉన్నావు కాబట్టి, నీకు వేరే ఆలోచనతో ఉన్నావు కాబట్టి నీకు వేరే ఆలోచనలు వచ్చాయి, నాకు వేరే ఆలోచనలు ఏమీ లేవు అని చెప్పంట మిత్రులారా. అంటే మనం గతాన్ని వదిలేసేయాలి. నేను ఆమెను దించినప్పుడు అక్కడే వదిలేశాను, నువ్వు ఇంకా మోస్తూనే ఉన్నావు, అదే మీ యొక్క గతం అంటాడంట my dear friends. అందుకోసం ఎప్పుడు కూడా గతంలో జరిగిన వాటిని మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోకూడదు మిత్రులారా. వాటి నుంచి మన పాఠాలు మాత్రమే నేర్చుకోవాలి. మనం సంతోషంగా ఉండాలంటే వర్తమానంలో ఎలా జీవించాలో తెలుసుకోవాలి. వర్తమానంలో జీవించడం ఎప్పుడైతే మీరు తెలుసుకుంటారో అసలైన ఆనందం ఇక్కడే దొరుకుతుందని సత్యం మీకు బోధపడుతుంది మిత్రులారా. ప్రస్తుత క్షణం అనేది ఒక వరం అని గుర్తుంచుకోండి. ప్రస్తుత క్షణం అనేది ఒక వరం. అందుకే మీరు దీన్ని ఇంగ్లీష్లో ప్రజెంట్ అంటారు మిత్రులారా, అంటే గిఫ్ట్ అంటారు. మనం శ్వాస తీసుకుంటున్న ఈ క్షణం నిజమే కదా, మనం శ్వాస తీసుకుంటున్న ఈ క్షణమే నిజం కదా మిత్రులారా. అలాగే మనం సంతోషంగా ఉండాలి అంటే మన యొక్క మైండ్ఫుల్నెస్ అనేది చాలా హ్యాపీగా ఉండాలి మిత్రులారా. మనం తినేటప్పుడు తిండి మీద, మాట్లాడేటప్పుడు మాట మీద ధ్యాస ఉంచడం అనేది చాలా అవసరం మిత్రులారా. ఫోన్లలో ఆలోచనలో మునిగిపోయి పక్కనే ఉన్న అందమైన ప్రపంచాన్ని మనం చూడలేకపోతున్నాం ఈ రోజుల్లో. అంటే గతం అనే బాధలో మన ఫోన్లో మాట్లాడుతున్న మన ఆలోచనలో మునిగిపోయి మన ఇప్పుడు ప్రజెంట్ ఉన్న వర్తమానంలో ఉన్న అందమైన జీవితాన్ని, అందమైన ప్రపంచాన్ని మనం చూడలేకపోతున్నాం మిత్రులారా. అందుకోసమని మీరు ఈరోజు మీ దగ్గర ఉన్న వాటికి కృతజ్ఞతగా ఉండండి. ఎస్ మిత్రులారా, ఈరోజు ఆ విశ్వం మీకు ఏదైతే ఇచ్చిందో, సంతోషాన్ని ఏదైతే ఇచ్చిందో దానికి మీరు కృతజ్ఞతగా ఉండండి. విశ్వం ఎప్పుడు కూడా మిత్రులారా కృతజ్ఞత కలిగిన వారికి మాత్రమే మరిన్ని అద్భుతాలను ఇస్తుందని గుర్తుపెట్టుకుని మిత్రులారా. ఆనందం అనేది ఒక నిర్ణయం, సంతోషంగా ఉండడం అనేది ఒక అలవాటు. పరిస్థితులు బాగున్నప్పుడే కాదు, పరిస్థితులు ఎలా ఉన్నా కూడా ప్రశాంతంగా ఉండడమే వర్తమానంలో జీవించడం అంటారు మిత్రులారా, తెలుసుకోండి. అలాగే మీరు వర్తమానంలో ఉంటూనే భవిష్యత్తు కోసం ప్రణాళికలు వేసుకోవాలండి. భవిష్యత్తు కోసం భయపడవద్దండి. భవిష్యత్తు ఏమవుతుందేమో అని, గతంలో ఇలా జరిగింది కదా, నా భవిష్యత్తు ఎలా ఉండబోతుందని భయపడవద్దు మిత్రులారా. మీరు భవిష్యత్తులో మీరు ఏదైతే సాధించాలనుకుంటున్నారో దానికి ఒక లక్ష్యం ఉండాలి. వర్తమానంలో జీవించడం అంటే భవిష్యత్తును వదిలేయడం కాదు మిత్రులారా. ఒక నావకు దిక్సూచి ఎంత అవసరమో మనిషికి లక్ష్యం కూడా అంత అవసరం తెలుసుకోండి మిత్రులారా. మీరు ప్రణాళిక లేకుండా ఆందోళన ఉంటే మీ యొక్క భవిష్యత్తులో మీరు ఏమీ సాధించలేని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మీరు భవిష్యత్తులో ఏదైనా సాధించాలి అంటే కష్టం, ప్రస్తుతం ఉన్న పరిస్థితి వర్తమానంలో మీరు ఒక లక్ష్యం పెట్టుకొని దానికి ఒక ప్రణాళికతో ఉండాలి తప్ప ఆందోళన పడకూడదు మిత్రులారా. నెక్స్ట్ ఏమవుతుందో, రేపు ఏమవుతుందేమో అని బాధపడకూడదు మిత్రులారా. మీరు ప్రణాళిక వేయండి, కానీ ఫలితం గురించి అతిగా ఊహించుకోకండి. మీరు పని చేసుకోండి, ఫలితం అతిగా ఊహించుకోండి మిత్రులారా. విశ్వంపై నమ్మకం ఏర్పరచుకోండి. మీ వంతు మీరు మీ కృషి చేసినప్పుడు విశ్వం మీకు తోడుగా ఉంటుందనే సత్యాన్ని తెలుసుకోండి మిత్రులారా. నేను సిద్ధంగా ఉన్నాను, నాకు మంచి జరుగుతుంది అనే సానుకూల దృక్పథంతో ఉండండి అని విశ్వం చెప్తుంది మిత్రులారా. అలాగే ఉండండి. అలాగే మంచి యొక్క మెమోరీలు గుర్తు చేసుకోండి. గతం గురించి ఎక్కువ ఆలోచించకుండా, భవిష్యత్తు గురించి ఆందోళన చెందకుండా వర్తమానంలో జీవించడం అలవర్చుకోండి మిత్రులారా. భవిష్యత్తు అనేది ఒక కళ, వర్తమానం మాత్రమే వాస్తవాన్ని గుర్తుపెట్టుకోండి. ఓకే, గతం అనేది ఒక జ్ఞాపకం అయితే భవిష్యత్తు అనేది ఒక కళ, వర్తమానం మాత్రమే వాస్తవం మిత్రులారా తెలుసుకోండి. ఈ క్షణం నుంచే మీ యొక్క పాత బరువులను వదిలేయండి. గట్టిగా శ్వాస తీసుకోండి మిత్రులారా. మీ చుట్టూ ఉన్న చిన్న చిన్న విషయాల్లో ఆనందాన్ని వెతకండి. మీ కలల కోసం అడుగు వేయండి. మీరు సంతోషంగా ఉండాలని విశ్వం కోరుకుంటుంది అని సత్యాన్ని తెలుసుకోండి మిత్రులారా. మీరు సంతోషంగా ఉండాలని విశ్వం కోరుకుంటుంది, తెలుసుకోండి మిత్రులారా. ఎప్పుడైతే మీరు ఇలా ఆలోచించగలుగుతారో, పాజిటివ్గా ఎలా ఆలోచించగలుగుతారో, విశ్వం మీ యొక్క జీవన విధానాన్ని మార్చేస్తుందంటే మిత్రులారా గుర్తుపెట్టుకోండి. మీరు ఈ విశ్వం ఎలా మార్చుతుంది అనే దాన్ని మళ్ళా లోతుగా వెళ్ళి ఆలోచించకండి. దాన్ని లోతుగా అర్థం చేసుకోండి, కానీ వెళ్ళి ఆలోచించకండి. మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అనుకోండి. ఎందుకంటే మిత్రులారా, సంతోషం మాత్రమే మీ జీవితాన్ని ధనవంతులను అయ్యేలా చేస్తుంది గుర్తుపెట్టుకోండి. సంతోషం మాత్రమే మిమ్మల్ని బలపడేలా చేస్తుంది. ప్రతి ఒక్కరూ ఒక్కసారి ఆలోచించండి, మీ జీవితంలో సంతోషం ఎక్కడ దొరికింది? గతంలోనా, వర్తమానంలోనా, లేక భవిష్యత్తు కలలోనా, ఎక్కడ దొరికిందని ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా. యూనివర్స్ చెప్తుంది, మీ యొక్క గతాన్ని వదిలేయండి, అప్పుడే మీరు సంతోషంగా ఉండగలుగుతారు. ఎందుకంటే గతం మీ సంతోషాన్ని దోచుకుంటుంది కాబట్టి గతాన్ని వదిలేయండి అని విశ్వం చెప్తుంది మిత్రులారా. గతాన్ని వదిలేయడం మీ సంతోషానికి మొదటి దారి, మొదటి అని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మీరు ఇప్పటికే జీవించిన క్షణాలు కానీ మిత్రులారా, మీరు గతంలో అంటే ఇప్పటికే మీరు జీవించిన క్షణాలను గుర్తుంచుకోండి. గతం అంటే మీరు ఇప్పటికే జీవించిన క్షణాలను గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఓకే, అందుకోసమే గతంలో మీకు మంచి జరిగిందా, చెడు జరిగిందా? మంచి జరిగితే ఓకే, చెడు జరిగితే దాన్నే వల్లవేయకండి, దాన్నే గుర్తుపెట్టుకొని మళ్ళీ మళ్ళీ బాధపడకండి మిత్రులారా. మీరు ఇప్పటికే జీవించిన క్షణాలు కానీ మీరు మళ్ళీ మళ్ళీ జీవించాల్సి ఉంటుందని గుర్తుపెట్టుకోండి. అంతే, దాని గురించి మీరు గతంలో జీవించి వచ్చారు కాబట్టి ఇక భవిష్యత్తులో కూడా జీవించాలి, వర్తమానంలో కూడా జీవించాలి. కాబట్టి గతంలో మీరు చేసిన తప్పులను, ఆ తప్పుల ద్వారా జరిగిన విఫలాలు, పేలైన నష్టాలు, అవన్నీ కూడా మీ సంతోషాన్ని కొట్టిపడేస్తాయి, మీ సంతోషాన్ని తినేస్తాయి, మీరు మిమ్మల్ని సంతోషం ఉండకుండా చేస్తాయి. అందుకే మిత్రులారా, గతాన్ని వదిలేయండి. ఒక యువకుడు ఉన్నాడు, అతని పేరు రాము. 10 ఏళ్ల క్రితం అతను ఒక పెద్ద బిజినెస్లో డబ్బు పెట్టాడు మిత్రులారా. ఒక యువకుడు అతని పేరు రాము. 10 ఏళ్ల క్రితం అతను ఒక పెద్ద బిజినెస్లో డబ్బు పెట్టాడు. కానీ మిత్రులారా, అది ఫెయిల్ అయింది. 5 లక్షలు పోయాయి. గతం ఆ రాముని పట్టుకుని ఉంది. అంటే గతం నా 5 లక్షలు పోయాయి. ప్రతిరోజు అతను ఆలోచిస్తుండేవాడు. ప్రతిరోజు నాకు పోయాయి కదా, నా డబ్బులు పోయాయి, నా డబ్బులు పోయాయి అని ఆలోచిస్తూ ఉండేవాడు. నేను ఎందుకు అలా చేశాను, నేను 5 లక్షలు ఒకటే కాడ ఎందుకు ఇన్వెస్ట్మెంట్ చేశాను, ఎందుకు ఆ బిజినెస్ స్టార్ట్ చేశానని ప్రతిరోజు ఇలా ఆలోచించేవాడు. నా జీవితం పూర్తిగా దెబ్బతింది కదా అని ఆయన మెల్లిగా సంతోషానికి దూరమై డిప్రెషన్లోకి వెళ్ళవలసి వచ్చిందంట మిత్రులారా. కానీ ఒకరోజు యూనివర్స్ మెసేజ్ విన్నాడు మిత్రులారా. గతాన్ని వదిలేయండి అని అతను విన్నాడు. అప్పటి నుండి గతాన్ని వదిలేశాడు. అతను ఆలోచించాడు, అవును, ఆ తప్పు నుంచి నేను లెసన్స్ నేర్చుకోవాలి, ఏం నేర్చుకోవాలి అది నేర్చుకోవాలి, ఇప్పుడు కొత్తగా మొదలు పెట్టాలని మళ్ళీ కొత్తగా మొదలు పెట్టాడు మిత్రులారా. అతను గతాన్ని వదిలేశాడు, కొత్త బిజినెస్ పెట్టాడు. ఇప్పుడు అతను లక్షాధికారి అంటే మీరు నమ్మశక్యంగా ఉంటుందా మిత్రులారా? అంటే గతం గతగా ఫెయిల్ అయినాము అంటే, గతంలో ఫెయిల్ అయినామంటే అది మనం కావాలని కాలేదు కదా. ఎవరు కూడా కావాలని తప్పులు చేయరు మిత్రులారా. అలా జరిగిపోయింది. దాని నుంచి పాఠాలు మాత్రమే నేర్చుకోవాలి. అలాగే సంతోషంగా జీవించడం నేర్చుకోవాలి మిత్రులారా. అంతేగాని గతాన్ని పట్టుకొని అక్కడ ఫెయిల్ అయ్యాను, అయ్యో నా జీవితం ఇలా అయిపోయిందని బాధపడకూడదు మిత్రులారా. ఎప్పుడైతే మీరు గతాన్ని మార్చరో మీ జీవితం కూడా ముందుకు వెళ్ళలేదు మిత్రులారా. అందుకోసం గతాన్ని వదిలేయండి. ముందు మీరు గతంలో మీరు జరిగిన దాన్ని ముందుగా వదిలేయండి మిత్రులారా. మీరు వర్తమానంలో జీవించండి, భవిష్యత్తు కోసం ప్రణాళికలు వేసుకోండి. గుర్తుపెట్టుకుని మిత్రులారా, మీరు గతాన్ని వదిలితే తప్ప మీరు ముందుకు వెళ్ళలేరు. మీ మనసు ఎప్పుడైతే మీరు గతాన్ని వదిలేస్తారో మీ మనసు కూడా ఫ్రీ అవుతుందని తెలుసుకోండి. మీకు సంతోషం వస్తుంది. యూనివర్స్ మీకు కొత్త అవకాశాలను ఇస్తుందని మిత్రులారా తెలుసుకోండి. గతం 80% మనల్ని బాధ పెడుతుంది. గతం గురించి ఇప్పుడు ఆలోచించారనుకోండి, 80% మిమ్మల్ని బాధ పెడుతుందని సత్యాన్ని తెలుసుకోండి. మిగిలింది 20% మాత్రమే వర్తమానం, అది భవిష్యత్తు. కానీ మన 80%లోనే చిక్కుకుంటాం. ఇప్పుడు మార్చండి, గతాన్ని వదిలేయండి మిత్రులారా. గతాన్ని వదిలేయండి, వర్తమానంలో జీవించండి, భవిష్యత్తు కోసం ప్రణాళికలు వేసుకోండి. ఖచ్చితంగా మీరు సంతోషంగా జీవించగలుగుతారు మిత్రులారా. మీకు ఇప్పుడు చేసే మీ పనిలో వర్తమానంలో మీరు జీవించడం ద్వారా మీకు సంతోషకరమైన మీకు ఇల్లు, మీరు ఏది కావాలంటే ఇల్లు కావాలంటే ఇల్లు తీసుకోవచ్చు, కారు కావాలంటే కారు కొనుక్కోవచ్చు. అవన్నీ కూడా మీకు వచ్చాయని మంచి జీవితం జీవిస్తున్నామని ఎప్పుడు కూడా కలలు కనండి మిత్రులారా. ఒక బుద్ధుడు ఏం చెప్తాడంటే, బుద్ధుడి కథ ఏంటంటే, ఒక చెట్టు కింద కూర్చొని ఇప్పుడు ఉన్నది మాత్రమే నిజమని గ్రహించాడు. గతంలో బుద్ధుడు తెలుసు కదా, గౌతమ బుద్ధుడి స్టోరీ మీకు అందరికీ తెలుసు కదా మిత్రులారా. బుద్ధుడు చాలా చూస్తాడు. ఓకే, బుద్ధుడిగా మారడానికి ముందు ఆయన పేరు తెలుసుగా మీకు. బుద్ధుడిగా మారడానికి ముందు ఆయన నలుగురిని చూసిన తర్వాత ఒక చెట్టు కింద కూర్చొని ఇప్పుడు ఉన్నదే నిజమని నమ్మాడు, గ్రహించాడు. మిత్రులారా, గతం లేదు, భవిష్యత్తు లేదు, ఈ శ్వాస ఈ క్షణం.
అని ఆయన నమ్మాడు మిత్రులారా. సంతోషం వచ్చిందని పొంగిపోకుండా వర్తమానంలో జీవించడం అలవర్చుకొని మీరు ముందుకు వెళ్ళాలి మిత్రులారా. ప్రతిరోజు ఉదయం లేచి చెప్పండి, ఈరోజు నాకు నా వర్తమానం నేను దీన్ని ఎంజాయ్ చేస్తాను, ఈరోజు నా వర్తమానం నేను దీన్ని ఎంజాయ్ చేస్తాను అని చెప్పుకోండి మిత్రులారా. మీరు కాఫీ తాగుతున్నారా, దాని రుచిని ఫీల్ అవ్వండి. మీరు కుటుంబంతో మాట్లాడుతున్నారా, పూర్తిగా కుటుంబంతో సరదాగా సంతోషంగా ఉండండి, ఫోన్ చూడకండి మిత్రులారా. మీరు వర్తమానంలో జీవించడం ఎలాగో నేర్చుకున్నారు. మీరు గతంలో మీరు ఏది సాధించాలన్నా గతంలో జరిగిన పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకోకుండా వర్తమానంలో జీవిస్తూ భవిష్యత్తు కోసం ప్రణాళికలు వేస్తూ మీరు అనుకున్నది సాధించాలని, ఆ సాధించే శక్తిని ఆ విశ్వం మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను మిత్రులారా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ తోటి మిత్రులకు ఈ వీడియోని షేర్ చేయండి. మీరు ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. ధన్యవాదాలు.